స్థానిక సత్యవతి నగర్లో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శాసనసభ్యులు Bolisetti Srinivas, TDP incharge Valavala Babji, BJP incharge Ethakota Tataji తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఆలయ నిర్వాహకులు కాళ్లగోపి, యాదల శివాజీల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు.
అమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఎవరు ఎంతో వైభవంగా జరిపినటువంటి ఇక్కడ కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ కూడా అమ్మవారి దయతో అంతా మంచి జరగాలి, అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి. ఈ తాడేపల్లిగూడెం పట్టణం ఇంకా అభివృద్ధి చెందేలాగా అమ్మవారి ఆశీస్సులు కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎంతో పట్టుదలగా విశాఖపట్నంలో ఏ రకంగా అయితే అమ్మవారి టెంపుల్ ఉందో అదేవిధంగా మరి ఇక్కడ ఈ టెంపుల్ కట్టించడానికి సహకరించినటువంటి పెద్దలు మరి గోపి గారు కానీ, అలాగే మన తమ్ముడు శివాజీ కానీ, ఇంకా మురళీ గారు, రవి గారు, ఇంకా నారాయణరావు గారు, ఇంకా పెద్దలందరూ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఇది ఒక సొంత ఇంటి పనిలాగా దీనికి ఒక మనం ఇది చెయ్యాలి అనే నిశ్చయంతో పనిచేసినటువంటి మీ అందరి సహకారంతో మరి దేవత ఈ టెంపుల్ తయారైంది. మరి దీనికి సహకరించిన దాతలందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మీకు మెండుగా ఉండి రాబోయే రోజుల్లో ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేసే శక్తిని అమ్మవారు మీ అందరికీ ఇవ్వాలని చెప్పి నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి, ఈ యొక్క కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసే శక్తి అమ్మవారు నాకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you, thank you very much.
సూర్యమండలాయ నమః.
సోమమండలాధిపతయే బ్రహ్మణే నమః. సోమమండలాయ నమః. సోమమండలాధిపతయే విష్ణవే నమః. అగ్నిమండలాయ నమః. అగ్నిమండలాధిపతయే రుద్రాయ నమః. శక్తిమండలాయ నమః. శక్తిమండలాధిపతయే సదాశివాయ నమః.
సూక్తమండలాయ నమః.
సదాశివాయ నమః.
పీఠార్చనం కృత్వా పీఠార్చన చేశారు. అక్షంతల మొత్తం వేసేయండి, నమస్కారం చేయండి. దర్భ లాజ పుష్పై పరిస్థీర్య అవన్నీ వేశారు. పూర్వ సరస్కాన్ విగ్రహాల్ని పూర్తిగా శిరస్సు ఉండే విధంగా పత్ర బింబాంశాజీత్వా ఇంద్రాది అష్టదిక్షు కలశాం సంస్థాప్య ఆ కలశాలను చుట్టూ పెట్టినట్టు కలశంలో చేస్తూ ఉన్నారు. ఆ కలశ
విచ్ఛిన్నం యజ్ఞకం సమిమం దధాతు.
బృహస్పతిస్తనుగాభిమన్నా విశ్వే దేవా ఇహ మాదయంతా.
సప్తతే అగ్నే సప్తజిహ్వా సప్తర్షయः సప్తధామ
తలకాస్తుంది.
సప్తయోనిరాప్రణస్వాఘృతేన
పునరుజ్ఞానవర్తస్వ పునరగ్నయవాయుషా
పునర్నః పాహి విశ్వతః
గురుగారు రావాలి వెనక్కి.
పునరుజ్ఞానవర్తస్వాగ్రే పన్వస్వధారయా
విశ్వతస్పరి
లేకస్య లేకస్య లేకస్తేన ఆదిత్యా ఆద్యంతుషానావయంతు కేతస్య కేతస్సు కేతస్తేన ఆదిత్యా ఆద్యంతుషానావయంతు మమ స్వాగం అజగద్దేవజోతస్తేన ఆదిత్యా ఆద్యంతుషానావయంతు
జాతావోషధయో దేవేభ్యస్త్రియగుం పురా
నందాని బభ్రో నామహగంశతం ధామాని సప్త చ
తం వో అంబధామాని సహస్రముతవోరుహ
శతక్రత్వో యూయమిమం మే అకలం వ్రత
పుష్పావతి ప్రసూవతి ఫలినీరఫలాముఖ
అశ్వాయ వసతిస్వనేర్వేరుధ పారయిష్ణవః
ఓషధీరితి మాతరస్తద్వో దేవేరపబ్రవీత్.
ప్రభాగం సవిఘ్రవీరతరవశ్చాతయమానాः
తద్ధేవో నిషదనం పర్ణేవో వసతి కృతా.
గోపాజయిత్యవాసతయత్తనవథ పూరుషో
తదోషధయస్సం ఓషధయస్
గోపాజ.
అన్న వెళ్ళండి అన్న, తీస్తాను అన్న.
విహార తీసే.
వస్తున్నాను.
ఓం సానా దేవే సహనా శర్మ యచ్చతో ధ్రువస్తిష్ఠాని జాగరే మాత్వజ్ఞాష్టమధిభ్యసతో ధ్రువం విశ్వమిదం జగతో
కనక మహాలక్ష్మి మాతకు.
శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమ. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి జై.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమ. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమ.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పెట్టచ్చండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
చేతి వెనకాల ఉన్నారు. పెట్టారా? ఇంకా ఇంకా పెట్ట. సార్ బాగా
రండి రండి రండి, పెట్టండి.
కుడి చేత్తో, కుడి చేత్తో.
కుడి చేత్తో పెట్టండి.
విష్ణు పెట్టామమ్మా? రండి రండి రండి.
అందరూ పెట్టారా? రండి గమని, రండి రండి, పెట్టండి గమని. ఇంకా ఇంకా ఎవరైనా ఉన్నారా? మీరు పెట్టారా?
విష్ణు.
పసుపు కుంకుమ తప్పకండి తప్పకండి అమ్మా.
తప్పుకోవాలి. అయం ముహూర్తస్య ముహూర్తాస్య భవంతో మహంతో న గృహ్ణంతో. అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ